షర్మిల గారిని ఏపీపీ పిసిసి అధ్యక్షుడిగా
ఏపీపీ షర్మిలకు బాధ్యత
ఏపీపీ
అనౌన్స్ చేశారు. పిసిసి సార్
ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు
పిసిసి చీఫ్గా షర్మిల నియమించారు.
అనౌన్స్ చేశారు.
బాధ్యతలు అప్పచెప్పారు.
ఏముంది
పిసిసి అధ్యక్షురాలుగా.
ఏముందిలే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పాత పార్టీకి కొత్త కొత్త ప్రెసిడెంట్ అంతే కదా. పాత పార్టీ అది, లేని పార్టీ, రాష్ట్రంలో లేని పార్టీకి లేని పార్టీకి ఎవరు ప్రెసిడెంట్ అయితే మాకేంటి? అసలు రాష్ట్రంలో పార్టీ ఉందా చెప్పండి? మొన్న నాకు తెలిసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో point zero point four percent ఎంత వచ్చింది ఆ పార్టీకి,
అండ్ ఇప్పుడు కొంతమంది మీ ఎమ్మెల్యేలు వెళ్తారు కదా సార్.
నోటా కంటే తక్కువ వచ్చింది. అటువంటి లేని పార్టీకి ప్రెసిడెంట్ లేకపోతే ఏంటి? దాని గురించి చర్చించుకోవడం అనవసరం నాకు తెలిసి అయితే.
జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు గారు షర్మిల గారు ప్రభావం చూపించలేరంటారా?
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు chandrababu నాయుడు గారు అన్నయ్యలు తమ్ముళ్ళు అన్న అన్నదమ్ములు ఉన్నారు, చాలామందికి ఉన్నారు, మోడీ గారికి ఉండి ఉంటారు నాకు తెలిసి. అందరికి ఉన్నోళ్ళు అందరూ ప్రధానమంత్రులను లేకపోతే అందరూ రాష్ట్రపతులు అయిపోతారు కదా. మరి అలాగైతే అలా పార్టీ లేదు కదా. కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు కానీ సీటు సంగతి పక్కన పెట్టండి, ఓటేసిన వాళ్ళు లేడు. ఎందుకు వేయట్లేదు కాంగ్రెస్? ఈ రాష్ట్రానికి చేసినటువంటి, రా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అన్యాయం. ఒక కులానికో మతానికో ప్రాంతానికో లేదా ఒక వ్యక్తికో వర్గానికో చేసినటువంటి అన్యాయం కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి మనం కలిసి నిర్మించుకున్నటువంటి హైదరాబాద్ కానీ, కలిసి నిర్మించుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రం కానీ, అందరం కలిసి ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి ప్రజలు కానీ, వీరి తాలూకు ఆలోచనల్ని, నమ్మకాల్ని, భవిష్యత్తుని అడ్డంగా గొడ్డలతో నరికినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి పార్టీ అసలు ఈ రాష్ట్రంలో ఉండకూడదని కానీ ఆ జెండా కనబడకూడదు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజల ఆలోచన. అలాగే కనబడట్లేదు. అటువంటి లేని పార్టీకి ఎవరు ప్రెసిడెంట్ అయితే మేమేం పట్టించుకుంటాం, మాకేం సంబంధం అంటున్నాను.
అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి
అంటే వాళ్ళు ప్రత్యేక హోదా నినాదంతో వస్తారని అంటున్నారు.
అంటే కాదు సార్, షర్మిల ఒకప్పుడు షర్మిల గారు దాని వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఆమె ప్రభావం ఉంటుందా ఉండదా?
ప్రత్యేక హోదా నినాదంతో వస్తారు వాళ్ళు.
నాకు తెలిసి అయితే జీరో పర్సెంట్ అని, నాకు తెలిసి అయితే జీరో పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు జాయిన్ అవుతారు.
ఎవరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాకపోతే వాళ్ళ నాన్నగారిని జాయిన్ అవ్వమని నాకేం తప్పే ఉంది. ఆ పార్టీలు నేనే కాదన్నానా? ప్రజాస్వామ్యం ఈ దేశంలో, ఈ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. కొన్ని వందల వేల జాతీయ పార్టీలు, కొన్ని వందల వేల ప్రాంతీయ పార్టీలు, ఏ పార్టీలోకి ఎవరు కావాలంటే వెళ్ళొచ్చు. నీకు నువ్వు వెళ్ళి అడుగు, నీకు ఇచ్చేస్తారు సీటు కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ అంత ఖాళీగా ఉంది అది.
అంటే సార్, ఇక్కడ బీజేపీ మీద విరక్తితో కాంగ్రెస్ మద్దతు ఇవ్వచ్చు కదా అని కేంద్ర ప్రభుత్వం
బీజేపీ మీద విరక్తుందా?
అసమర్థత అదే.
సర్లే, ఎవరి మీద అలా కదమ్మా. ఈ రేపు పది మంది పోటీ చేస్తారు, పది మందికి వేయలేవు కదా నువ్వు ఓటు, ఎవరికో ఒకరికే కదా వేయగలవు. ఓటు అనేది నువ్వు ఒకసారి నొగ్గలవు కదా బటను.
అంటే ఆ విధంగా వైఎస్ఆర్
ఏదన్నా ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, నేను కాదనట్లా. ప్రతి రాజకీయ పార్టీకి నేనేదో నా ఈ రాష్ట్రంలో నేనే ముఖ్యమంత్రిని అవుతానని కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు నా రాజకీయ పార్టీ ద్వారా అవుతుందనేటువంటి నమ్మకం ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. కానీ ఎవరు మంచి చేయగలరు, ఎవరికి ఎవరు ప్రజలకి మేలు చేయగలరు అనేటువంటి అసలు ఆ పార్టీకి సంబంధించి ఆ లేని పార్టీ గురించి ఎంతసేపు మాట్లాడుకోవడం నాకు తెలియక అడుగుతాను.
ఎలా సెలబ్రేట్
నిన్నటి వరకు ఇంకొక ఆయన ఉన్నారు, ఈరోజు కొత్త వాళ్ళు వచ్చారు, అంతే తేడా. ఏం ఏం తేడా పడుతుందో నాకు తెలుసు.
పాలిటిక్స్ పక్కన పెడితే ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
సరే అయితే thank you.
Anirudh బోస్ది బోలా త్రివేది మీరు చదివే ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్పారు. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు నేను నేను ఇప్పుడు లేట్గా ఎందుకు వచ్చానంటే చదువుకొని వచ్చాను.
నువ్వు ఎక్కడ చూ నువ్వు మీ టీవీ అలా కాదు అలా కాదు అలా కాదు నేను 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 చూసే చదివాను కానీ చూసే మాట్లాడతాను కానీ నీ టీవీలో ఏం చూపించావు చెప్పు ముందు.
మీ దగ్గర ప్రశ్నలు అడగాలని.
నీ టీవీలో మీరు చూసి చెప్పారా లేకపోతే ఆయన ఇంకా అనిరుద్ధ్ బోస్ కానీ లేకపోతే బాల త్రివేది కానీ వాళ్ళిద్దరు చెప్పకముందే చెప్పేశారు మీరు తీర్పులు. మరి మీ టీవీ చూపించింది ఏమనాలి? రైట్.